ఏం తెలియదు. డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతే ఎవరు బయట వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు లోపల వస్తలేరు అంటే నేను బయట తీసుకుని గేట్ వరకు వదిలేస్తాను అంతే.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు ఆమె మీద ఆల- పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కదా, ఆమెను ఎట్లా బండి మీద తీసుకెళ్తావు నువ్వు?
నాకు ఆ విషయం తెలియదు సార్, నాకు నిజంగా తెలియదు. పోలీస్ అదుపులో తీసుకున్న తెలుసు,
అర్ధరాత్రి టైంలో తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంది?
వాళ్ళు వెయిట్ చేస్తున్న బయట అన్నారు.
ఆ చెప్పన్నా, ఇప్పుడు క్లియర్ గా ఉందన్న, బయట విజువల్ ఉంది కదా, బయట క్లియర్ గా విజువల్ ఉందన్న, నువ్వు తీసుకెళ్ళినట్టు
ఇప్పుడు ఇంత జరుగుతున్నా కానీ స్టూడెంట్స్ ధర్నా చేస్తున్నారు కదా టూ డేస్ నుంచి, కాలేజ్ ఫ్యాకల్టీ అసలు బయటికే రావట్లేదని వాళ్ళు చెప్తున్నారు.
కాదు. అసలు మీకు అవసరం ఏముందన్న చెప్పండి.
పీసీఆర్ కాల్
అంటే మీ- మీకు ఎవరన్నా ప్రెజర్ చేశారా తీసుకెళ్ళండి అని?
కాల్ చేయమనండి పీసీఆర్.
రిక్వెస్ట్ చేశారు.
ఎవరు రిక్వెస్ట్ చేశారు? వాళ్ళ పేర్లు చెప్పండి.
ప్రీతి రిక్వెస్ట్ చేశారు, ప్రీతి మేడం రిక్వెస్ట్ చేశారు.
కాదండి,
ప్రీతిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు కదా, ప్రీతి ఎలా బయటకు వచ్చింది?
అరెస్ట్ చేసిన
ప్రీతిని అదుపులోకి తీసుకున్నప్పుడు బయటకు ఎలా వచ్చింది? ఆ?
పీసీఆర్ కాల్ చేయమను. కాల్ మీరు ఎందుకు ఆన్సర్ చేయడం లేదండి?
అర్ధరా ఆ, అర్ధరా అర్ధరాత్రి నువ్వు తీసుకెళ్ళావు కదన్నా, అర్ధరాత్రి తీసుకెళ్ళావు కదా.
స్టూడెంట్స్ స్టూడెంట్స్ కి మీరు ఎందుకు ఆన్సర్ చేయడం లేదు?
ఆన్సర్ చేస్తున్నా కదా మేడం.
మీరు మేనేజ్మెంట్ అసలు బయటికి రావట్లేదని స్టూడెంట్స్ చెప్తున్నారు.
బయట వాళ్ళ సిస్టర్ వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ లోపల వదులుతలేరు. నేను అక్కడ డ్రాప్ చేసేయమని చెప్తే ఆ హ్యూమానిటరీ గ్రౌండ్ తీసుకుని పోయి డ్రాప్ చేశాను.
ముందు గేట్ నుంచి వెనకాల గేట్ నుంచి తీసుకెళ్ళడం కారణం?
ఏ టైంలో?
ముందు గేట్ నుంచే తీసుకుని సార్, ఇక్కడ వెహికల్ ఇక్కడ ఉంటే కదా సార్ మాది, నేను తీసుకుని పోయి వదిలేసాను.
ఇప్పుడు ప్రజెంట్ ప్రీతి రెడ్డి
ఎఫ్ఆర్ఐ కస్టడీలో తీసుకున్న తర్వాత మీరు ఎందుకు డ్రాప్ చేయాల్సి వచ్చింది?
కాదు కాదు, ప్రీతి రెడ్డి మీ దగ్గరనే ఉందని చెప్పి
ఎఫ్ఐఆర్ నాకు ఆ విషయం తెలుసు సార్.
ఓకే
స్టూడెంట్స్ చెప్తున్నారు.
సరే, అంటే ఇంత ఇంత పెద్ద గొడవ జరుగుతున్నా కానీ మీకు ఈ కాలేజ్ ఇష్యూ చేయాలి మీకు.
లేదు, ఎఫ్ఐఆర్ అరెస్ట్ ఇవన్నీ తెలియదు సార్. ఎంక్వైరీ జరుగుతుంది తెలుసు సార్ అంతే. Protest and enquiry is going on, that's what I.
అదే సార్ కరెక్ట్. ఇప్పుడు అర్ధరాత్రి టైంలో ఎందుకు తీసుకెళ్లారు మీరు?
ఇప్పుడు ఇక్కడ వాళ్ళ సిస్టర్ వెయిట్ చేసింది.
సరే, ఇప్పుడు ఎక్కడ ఉంది ప్రీతి రెడ్డి? ఎక్కడ ఉందని చెప్తున్నారు? ఎక్కడ ఉందని?
ప్రీతి రెడ్డి మీ దగ్గరనే ఉందని students అంటున్నారండి.
I don't know, I don't know.
మీరే కదా డ్రాప్ చేసిన నైట్.
గేట్ దగ్గర డ్రాప్ చేసిన ఎంక్వైరీ జరుగుతుంది అంతే, వేరే ఏం లేదు.
మరి మీ పైన ఎందుకు అంటున్నారు? మీరే ప్రీతి రెడ్డిని సేవ్ చేశారని అంటున్నారు.
ఏమో, నో నో నో, అట్లా అట్లా ఏం లేదు.
చేయలేదా? కాదండి, మీరు కాహా మీరు రెస్పాండ్ అవ్వాలండి. ప్రీతి రెడ్డి ఎక్కడ ఉందో చెప్పాలి. మీ దగ్గరనే ఉందని ప్రీతి రెడ్డి ఉందని అంటున్నారు.
మీరే చెప్పాలి. నేను ఇక్కడే ఉన్నాయి.
మీరు ఎందుకు ఆహా, మీరు ఎందుకు మీడియా నుంచి స్కిప్ అవుతున్నారు ఎక్కడుందో చెప్పకుండా?
తప్పు జరగకపోతే
చెప్పండి, మీరు ఆన్సర్ చేయాలి.
ప్రీతి మేడం, ప్రీతి
టూ మినిట్స్ టూ మినిట్స్.
ఇంతసేపు మాట్లాడింది కదా.
ఒక్క నిమిషం, మీరు మీ వాళ్ళని అడుగుతున్నాం కదండి మేము.
ప్రీతి రెడ్డిని మెయిన్ గేట్ దగ్గర డ్రాప్ చేసి వచ్చినానండి అంతే.
మీరు ఎందుకు డ్రాప్ చేస్తారు ప్రీతి రెడ్డిని? ప్రీతి రెడ్డి మీకు ఏమో అవుతుంది అసలు? ఇదంతా మీకు తెలుసా ముందే?
లేదు లేదు, నథింగ్ నథింగ్, ఓన్లీ హ్యుమానిటీ అక్కడ వెయిట్ చేస్తున్నారు.
మరి మీరు ఎందుకు డ్రాప్ చేస్తారు? ఇంత ఇన్సిడెంట్ అవుతుంది.
నాకు అంటే ఆమె చెప్పిన వర్షను అక్కడ వెయిట్ చేస్తున్నాను, ప్లీజ్ కొంచెం డ్రాప్ చేయండి రిక్వెస్ట్ చేస్తే అది హ్యుమానిటేరియన్ గ్రౌండ్ తీసుకుని పోయి డ్రాప్ చేశాను.
సరే, మీరు చే- మీరు చేసిన ప్రీతి రెడ్డికి చేశారు. మరి లోపల కాలేజ్ స్టూడెంట్స్ ఆడపిల్లలు ఇంతమంది ఉన్నారు కదా, మరి వాళ్ళ లైఫ్ ఏంటి? చెప్పండి. చెప్పండి. మీరు మీరు- మీరు మమ్మల్ని నూకేయడం కాదండి. ఇప్పుడు ఇంతమంది ఆడపిల్లల లైఫ్ ఉంది కదా, మరి మీరు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? అంటే అసలు పిల్లలకి ఏంటి, వాళ్ళకి ఏం చెప్తారు?
కిచెన్ క్యాంటీన్ ఇన్ఛార్జ్ అండి, సర్వీస్ చేస్తాం అంతే, సర్వీస్ చేస్తాం.